వినిపిస్తుంది చెప్పు. ఎంతసేపు నీ గురించేనా? నా గురించి అసలు ఆలోచించవా? ఏంటి అర్థం చేసుకునేది? నీకోసమే కదా అందరినీ వదిలేసుకుని వచ్చింది.
కీర్తనని చూడు చిరు,
ప్లీజ్ మాట్లాడుకు.
ప్రేమించేటప్పుడు ఒకరు లేకపోతే ఇంకొకరు లేరు అన్నట్టు ఉండడం, పెళ్ళైన తర్వాత ఇదిగో ఇలా ఏడవడం. ప్రాబ్లం ఎక్కడుందో అర్థం కాదు, ప్రేమలోనా పెళ్ళిలోనా? చిరు వింటున్నావా?
వింటున్నా ఆద్య. యాక్చువల్లీ నువ్వు అడిగిన పాయింట్ చాలా కరెక్ట్. ప్రాబ్లం రెండిట్లోనూ లేదు, మనలోనే ఉంది. ఎందుకంటానంటే, ప్రేమించేటప్పుడు ఏ మగాడైనా ఊరికనే ఉంటాడా? నువ్వు నేను, నువ్వు లేక నేను లేను, నీ నవ్వే నా ఏసీ ఫ్యాను, పెళ్ళయ్యాక నీకు తినిపించాక నేను తింటాను, నువ్వు సబ్బేసి రుత్తే నిన్ను ఇల్లేసి కడుగుతాను, ఇలాంటి యాదో ప్రామిస్లు 100 చేసి ఉంటాడు. అందులో వాడి ప్రేమ కొంత, వాడు ప్రేమించిన అమ్మాయిని చేసుకోవాలన్న ఆశ ఇంత. మరి ఆ అమ్మాయికి పెళ్ళయ్యాక వాడు చెప్పినవన్నీ యాస్టీజ్ ఉంటాయన్న ఆశ ఎంత, ప్రేమ కొంత. సో ప్రేమ ఎంత అయి ఆశ ఎంత అవ్వాలంటే ఏం చేయాలి? ఇద్దరి మధ్య ఒక సమస్య వచ్చినప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళు నెట్టేసుకోకుండా ఇద్దరూ కలిసి ఆ సమస్యని ఎలా బయటపడేయాలన్న దాని గురించి ఆలోచించాలి. కానీ అలా చేయరు. ఇది సహజంగా జరిగేది. సో నా విషయానికి వచ్చేసరికి నేనేమంటానంటే, ఓ అమ్మాయి తన ఫ్రీడమ్ కావచ్చు, హ్యాపీనెస్ కావచ్చు, పాజిటివ్నెస్, లవ్, కేర్, కోపం ఏమైనా కావచ్చు, ఇలా ప్రతి దానికి మగాడి మీదే డిపెండ్ అయి ఉంటుంది. అందుకే మొత్తం బాధ్యత మగాడే తీసుకోవాలి. కానీ నీకు ఆ విషయంలో టెన్షన్ లేదు ఆద్య. నీకు సంబంధించిన పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను. నిన్ను కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటానో లేదో నాకు తెలియదు, కానీ కన్నీళ్ళు మాత్రం పెట్టనివ్వను. నన్ను చేసుకోవటం నువ్వు అదృష్టంలా ఫీల్ అయితే, నిన్ను చేసుకోవటం నేను వరంలా ఫీల్ అవుతాను. ఉన్నంతకాలం ఊపిరిలా కాపాడుకుంటాను. అసలు నీ మీద నాకున్న ప్రేమ. అవును, ఇంతకీ నువ్వు నన్నేం అడిగావు?
ఏ చాలరా.
సరే, కలిసాక మాట్లాడుకుందాం. సరే.
పొద్దున్న నీ మొహం నేను, నా మొహం నువ్వు చూసుకున్నట్టున్నావు.
నేను ముందు కూర్చుంటే తనకి వామిటింగ్ వస్తుందంట.
ఇదొకటి.
ఉన్నదంతా కక్కేశాడులే, మూసుకొని కూర్చో.
ఆ సినిమాలో కూడా తినే హీరోయిన్.
నానా, ట్రిప్ ఎలా జరిగింది?
ఏదో జరిగిందిలే.
ఏమైందిరా?
ఏం లేదు.
మరి ఎందుకలా ఉన్నావు?
బానే ఉన్నానులే.
మీరే ఎలా అయినా నా కొడుకు నాకు దక్కేలా చూడాలి. నాకు కొంచెం హెల్ప్ చేయండి మేడం, ప్లీజ్ మేడం.
సారీ అండి, చెప్పండి.
చిరు, కాఫీ. రే, బానే ఉన్నావుగా?
బానే ఉన్నా. ఎన్నిసార్లు చెప్పాలి?
ఎందుకలా అరుస్తున్నావు?
ఎవరు రాశారు? ఎవరు రాశారు?
ఏంటి నీ గోల?
నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు తెలుసు. చిరు చాలా మంచోడు, కేరింగ్, అండర్స్టాండింగ్లో the best. ఇవన్నీ పక్కన పెడితే తను నీ పక్కనున్నప్పుడు నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అన్నావు. అంతకంటే నీకు ఇంకేం కావాలి?
కీర్తన, అంతా తెలుసు కూడా ఏంటి నువ్వు?
చూసావుగా నా పెళ్ళిలో తన ఫ్యామిలీని. సంబంధం లేని నేను బాధపడితేనే తట్టుకోలేకపోయారు. అలాంటిది నిన్ను ఇంకెంత బాగా చూసుకుంటారు? ఒకసారి ఆలోచించు. అన్ని విధాలుగా నీ గురించి తెలిసే చెప్తున్నాను. అలాంటోడు ఒకడు దొరికినప్పుడు వదులుకోవద్దు.
అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని, జరిగేవన్నీ మంచికని.
ఈడు వాళ్ళకం చూస్తుంటే ఏదో అయిపోయేలా ఉన్నాడు తమ్ముడు.
మనిషి పని.
నాన్న వాళ్ళు మార్కెట్కి వెళ్తున్నారు, నీకేమైనా కావాలా?
5 కిలోల ఆనందం, 10 కిలోల ప్రశాంతత, కుదిరితే బస్తా నిద్ర.
ఏంట్రా నీ మాటలు నువ్వును?
లేకపోతే 3 రోజులైంది పిల్లోడు సరిగ్గా లేడు, ఏమైందని ఎవరైనా అడిగారా?
అదేంటి, 2 సార్లు అడిగాను కదా, ఏం లేదన్నావు?
అడిగితే వెంటనే చెప్పేస్తారా? టైం పడుతుంది.
మరి అమ్మాయి కూడా టైం పడుతుంది కదరా ఆలోచించుకోవడానికి.
మీకెలా తెలుసు?
నీ మొహం అలా ఉందంటే కారణం ప్రేమ కాకుండా పెట్రోల్ ధర పెరిగినందుకు అనుకోవాలా ఏమిటి?
చెప్తే గాని తెలుసుకోలేకపోవడానికి మే అమ్మాయిస్ కాదురా, అమ్మాస్.
వరి అవకు నాన్న, తనే రేపు ఎల్లుండో వచ్చేసి. అదిగో తనే అనుకుంటా.
ఆద్య,
హాయ్.
హాయ్, బాగున్నావా?
రామా, బావున్నావా?
బాగున్నానండి. చిరుతో కొంచెం పర్సనల్గా.
చిరుకి పర్సనల్ అంటే ఏముంటదు, ఏం దాయడు మా దగ్గర. ఏంటమ్మా
వాడు వెళ్ళిపోయి అరగంట అయింది.
అలా వెళ్ళిపోయాడు?
సారీ ఆద్య, ఆ రోజు అలా అనుకోకుండా అలా చెప్తే ఎవరికైనా కోపం వస్తుందిలేండి.
అయ్యో సారీ ఎందుకండి, ఆ రోజు చెప్పకపోయినా ఏదో ఒక రోజు చెప్పాల్సిందే కదా. అయినా మనసులో ఉన్నది చెప్పడం అసలు తప్పే కాదండి. బాగా పరిచయం ఉన్న వాళ్ళని పలకరించాలంటేనే కాస్త ఆలోచిస్తాను. అలాంటిది చాలా తక్కువ టైంలోనే మీకు దగ్గరై నాకు ఎలా అనిపిస్తే అలా మీతో ఉండగలిగానంటే అన్ని క్రెడిట్స్ మీకే అండి.
వాటిని పెంచిందెవరు?
పిల్ల బంగారం.
ఎవరుంటారండి మీలాగా? మొహం కూడా చూడకుండా పక్కనున్న అమ్మాయి ప్రాబ్లంలో ఉందని అర్థం చేసుకుని చాలా గ్రేట్ అండి మీరు.
ఆద్య, నువ్వు కూడా మరీను.
మీరు, మీ ఫ్యామిలీ, మీ క్యారెక్టర్, మీలో ఉన్న క్వాలిటీస్కి నేనేంటి, ఏ అమ్మాయి అయినా మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం చాలా లక్కీ అండి. Because you deserve it. నేను మిమ్మల్ని అర్థం చేసుకున్నట్టే మీరు కూడా నన్ను అర్థం చేసుకుంటారని నాకు తెలుసు.
అర్థమైపోయింది ఆద్య.
అది కాదు,
ఇంకా కొట్టేస్తా నేను. ఏం మాట్లాడుకో, ఏం చేయాలో చెప్పు. మీ అన్నయ్య కన్నా ఒక బస్తా బియ్యం ఎక్కువ పండించినా, లేక 2 ఊర్ల మధ్య పావురం ఎగిరైనా, మన ఇద్దరు పెళ్లి జరగాలంటే ఏం చేయాలో చెప్పు, చేసేస్తా.
నువ్వేం చేసినా మన పెళ్ళి జరగదు. మన పెళ్ళి జరగదు.
ఏ
మా అమ్మకి నాకు పెళ్ళి చేసే ఆలోచన కూడా లేదు.
అర్థం కాల.
మా అమ్మకి నాకు పెళ్ళి చేసే ఆలోచన కూడా లేదు.
కూతురు పెళ్లి చేసే ఉద్దేశం అమ్మకి లేకపోవటం ఏంటండి? ఏం మాట్లాడుతున్నారు మీరు?
అమ్మ రీజన్స్ అమ్మకున్నాయండి, అండ్ she 100% right.
Right left గురించి మాట్లాడలేదండి. సీజన్స్ బట్టి రీజన్స్ మారుతూ ఉంటాయి. పెళ్లి చేసే ఉద్దేశం ఇప్పుడు లేకపోయి ఉండొచ్చు, కానీ ముందు ముందు రావచ్చు కదా.
రాదు, చెప్తున్నాను కదా.
ఏమండి, మీరు చాలా హార్ష్గా మాట్లాడుతున్నారు, తట్టుకోలేను ఇక్కడ, సెన్సిటివ్. అసలే సగం దాకా వచ్చేసింది మన స్టోరీని సగంలోనే ఆపేస్తేలాగా.
మీరు అర్థం చేసుకుంటారనే నేను ఇక్కడ దాకా వచ్చానండి.
మీ అమ్మ గురించి పక్కన పెట్టి అసలు మీ గురించి ఆలోచించారు ఎప్పుడన్నా?
ఓ, మా అమ్మ గురించి పక్కన పెట్టాలా? అయితే మీకు ఎందుకంటే ఇప్పుడు దాకా పెళ్ళి కాలేదు?
అంటే మా అమ్మాళ్ళకి నచ్చకుండా నేను చేసుకో.
సో మీ అమ్మ వాళ్ళకి నచ్చకపోతే మీరు పెళ్ళి చేసుకోరు. కానీ మా అమ్మకి పెళ్ళంటేనే ఇష్టం లేదు, అయినా కూడా మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి.
ఏ మా అమ్మ గిమ్మ పక్కన పెట్టండి. మీ విషయంలో నాకు వాళ్ళకి సంబంధం లేదు. నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటా. ఇప్పుడు కట్టమంటారు, ఇప్పుడే కట్టేస్తాను తాళి.
మా అమ్మకు నచ్చకుండా నేనే పని చేయనండి, ఎందుకంటే తనకంటే ఇంపార్టెంట్ నాకు ఏది లేదు.
You are joking కదా?
సీరియస్గా చెప్పేంత తప్పు మీరేం చేయలేదు కాబట్టి నేను నవ్వుతూ చెప్తున్నాను. కానీ నవ్వుతూ చెప్తున్నాను కదా అని సీరియస్ కాదేమో అని అనుకోకూడదు కదా. I hope you understand. I hope you understand.
నాకు డౌట్ అండి, అసలు మీరు ఎందుకు వచ్చినట్టు ఇక్కడికి?
నా గురించి మర్చిపోయి ఒక మంచి అమ్మాయిని చేసుకొని హ్యాపీగా ఉండండి.
ఓ ఓహో ఓ Okay okay,
All good. నేను బయలుదేరుతా. బాయ్ చిరు.
ఆగమ్మా, నీతో ఓ విషయం మాట్లాడాలి.
చెప్పండి ఆంటీ.
పద్మ,
ఆగాది, ఆగు.
పద్మమ్మ, నేను చెప్పేది ఒకసారి విను. నేనంటే నీకు
ఉండ్రా, ఒక్క మాట. మళ్ళీ ఎందుకు ఇలా అన్నానని ఒక్క నిమిషం రా.
పద్మమ్మ, నీ బాధ నాకు అర్థమవుతుంది. నువ్వు
నేను ఇలా అన్నానని నువ్వు ఫీల్ అవ్వకూడదు, సరేనా?
లేదండి.
ఏంటంటే ఒక్క నిమిషం, అది ఒక్క నిమిషం. ఆ రోజు చిరు మీ ఇంటికి వచ్చినప్పుడు స్వీట్స్ పట్టుకొచ్చాడు కదా, ఆ డబ్బా, పనీర్ జిలేబీ డబ్బా, అది నీ దగ్గరే ఉండిపోయింది. ఎన్నిసార్లు గుర్తు చేసినా మర్చిపోతున్నాడు. ఈసారి అటువైపు వచ్చినప్పుడు గుర్తుగా పంపిస్తావా? అది బంగారం పోయినా పర్వాలేదు, ఆ డబ్బా అంటే నాకు చాలా సెంటిమెంట్స్. మర్చిపోకుండా పంపిస్తావు కదా?
సరే అండి, పంపిస్తాను.
సరే సరే, చెప్పేశాను.
ఏంటి పద్మ?
డబ్బా.
చిరు.